Audio Jungle. Audio Jungle.
అస్సలాము అలైకుం. దేవుడు అందరిపైన కరుణించుగాక. నమస్తే అండి. ముఖ్యంగా ఈరోజు ఒక్క విషయం గురించి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్క పౌరుడు, భారతదేశ పౌరుడు గమనిస్తారనేసి, ప్రతి ఒక్క పోలీసు అధికారి గమనిస్తారనేసి మనవి, రెండు చేతులు జోడించి మనవి చేసుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. నా మీద బేస్తవారం 17వ తేదీ 11 గంటల 30 నిమిషాలకు కొంతమంది దుడంగలు గుంపుగా వచ్చి అటాక్ చేశారు, చంపడానికి ప్రయత్నించారు. ఎక్కడ ఇంటికా నీటి బయలుదేరినప్పటి నుంచి వాళ్ళు ఫాలోయింగ్ చేసినారో ఏమో నాకు తెలియదు. పోతూ అలిపిరి పోలీస్ స్టేషన్ పక్కన ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర కారుకు పెట్రోల్ పట్టించుకొని నిలబడిన, బండి స్టార్ట్ చేసుకున్నాం. ఏకదాటిగా మీదకు వచ్చేశారు. ఆయన చెప్పిన మాట, నేను ఫోన్ చేస్తే ఎందుకు నువ్వు ఎత్తలేదు? నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కొంచెం సంఘ విద్రోహక శక్తులు, సంఘ సమాజంలో నేరాలు ఘోరాలు చేసేటువంటి కొంతమంది వ్యక్తుల, అది అధికారులు కావచ్చు, అనాధికారులు కావచ్చు, రౌడీ షీటర్లు కావచ్చు, వాళ్లకు కాపు కాస్తే వాళ్లకు ధైర్యాలు చెప్పి నేరాలు చేపించే వాళ్ళు కావచ్చు. వీటి గురించి కొన్ని డిస్కషన్లో ఢిల్లీలో ఉన్నప్పుడు నేను ఆ బిజీలో ఉండి నేను 2 అవర్స్ వరకు చేయలేనని ఫోన్ పెట్టేశాను. ఊర్లోకి వచ్చేసాను. వచ్చి పెట్రోల్ పట్టుకొని బయలుదేరేటప్పుడు గుంపుగా వచ్చి నా పైన అటాక్ చేశారు. ఎందుకు అటాక్ చేశారు? ఏ తప్పు చేశాను? సమాజానికి 24 గంటలు అవినీతి నిరోధక సమాజంగా, నేరానికి ఎటువంటి పరిస్థితుల్లో సమాజంలో నేరాలు చేయకుండా ఉండాలి, ఏ ఒక్కరూ నేరం చేయకూడదు, తన సంసారంతో సుఖ సంతోషాలతో దేశంలోని ప్రజలు సుఖంగా బతకాలి అని 24 గంటలు సమాజం కోసం ఆశించినందుక, మంచి సమాజం కోసం ఆశించినందుక, ఒక భారతదేశ ముద్దు బిడ్డగా, ఒక భారతదేశంలోని ప్రజలకు సుఖ సంతోషాలు కోరుకున్నందుక నా పైన అత్యాయత్నం.
ఎప్పుడో మనం బ్రిటిష్ వాళ్ళు మనకు తొక్కుతున్నారో అనేసి ఎంతోమంది ప్రాణాలు అర్పించి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చారు. కానీ ఈరోజు మన వాళ్ళు మన వాళ్ళే మన దేశంలోని ప్రజల్లో ఒకరికి ఒకరు మోసగించుకుంటూ, చంపుకుంటూ, బానిసల్ని చేసుకుంటూ బతుకుతున్నారు. అటువంటి బానిసత్వం జరగకూడదు, అటువంటి నేరాలు జరగకూడదు, అటువంటివి ఏమీ ఉండకూడదు అని పాటు పడినందుక, మంచి సమాజం ఏర్పడాలా అనేసి కోరుకున్నందుక, ఈ మంచి సమాజంలో అవినీతి నిరోధం ఉండకూడదు అనేసి ఒక అవినీతిని సబ్ రిజిస్టర్ ఆఫీసులో, పుత్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీసులో నసీబ్ అనేటువంటి వ్యక్తి, ఇతను ఒక మామూలు జూనియర్ అసిస్టెంట్, ఇతని జీతం 40,000. ఈ వ్యక్తి ఇండియా డబ్బులు అమెరికాలో బిట్ కాయిన్స్ రూపంలో కొన్ని వందల కోట్లు పెట్టాడు. ఇది మేము ఏ విధంగా కనుక్కున్నామనేది పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో కనుక్కోండి. ఎటువంటి క్రైమ్ అయినా కొంచెం క్లూ ఇస్తే పోలీసు వాళ్ళు కనుక్కోలేకుండా పోయే క్రైమ్ అంటూ లేదు. వానికి సంబంధించి ప్రతి ఒక్కటి నేను ఇస్తాను. ఆ అవినీతి సొత్తు, ప్రజల నుండి దోచుకునే సొత్తు, ఇండియా సొత్తు ఎత్తుకొని పోయి అమెరికాలో పెట్టింటే అది దాన్ని వాపస్ తెచ్చి ప్రజలకు, ఎవరి సొత్తు అయితే ఇండియా సొత్తు ఉందో, బీద ప్రజల సొత్తు ఉందో, బీద ప్రజల సొత్తు వాళ్ళకి అప్పగించడానికి ప్రయత్నించినందుకు నా పైన హత్యాయత్నం. ఎవడికి అవసరం వచ్చింది నా పైన చంపించడానికి? ఎవడికి అవసరం వచ్చింది నాకు హత్య చేయించడానికి? అవినీతి పరుడికా? దేశద్రోహికా? ఈ నసీబ్ అనేటువంటి వాడు దేశంలోని ఒక ఉద్యోగిగా ఉంటూ దేశ ప్రజల సొత్తు తింటూ దేశానికి ద్రోహం చేసేటువంటి ఈడు దేశద్రోహి కాదా? ఈడు అసలైన ఉగ్రవాది. ఎందుకు ఇతనికి ఉగ్రవాది అని పేరు పెడుతున్నానంటే, పోలీస్ స్టేషన్లో, ఈస్ట్ పోలీస్ స్టేషన్లోనే వాడు రివాల్వర్తో వాళ్ళ మనుషులు వచ్చి నా పైన అటాక్ చేసేకి వస్తే తప్పించుకున్నాను. అదే సీసీ ఫుటేజ్ నేను ఎస్పీ గారికి అడిగాను, సిఐ గారికి అడిగాను. అవి ఆ సీసీ ఫుటేజ్లు వాళ్ళు ఇవ్వలేరంట, వాళ్ళకి సేఫ్టీ లేదంట. సరే, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు. ఈ విషయాలపైన నేను ఢిల్లీ పర్యటన చేశాను. వస్తున్నట్లే ఏం జరిగింది, ఎక్కడ జరిగింది నాకు తెలియదు. నా పైన గుంపుగా ప్రయత్నించారు, హత్య చేయడానికి ప్రయత్నించారు, స్పష్టంగా హత్య చేయడానికి ప్రయత్నించారు. అప్పుడు నా సహోదరులు Ex military man, BSFలో పనిచేసినటువంటి మురళి అన్న అనేసి ఇతను ఉన్నారు. ఒక న్యాయవాది నా పక్కన ఉన్నారు. నేను ఎప్పుడు కూడా ఎనీ టైం ఒక న్యాయవాదిని, ఒక దేశభక్తుడిని ఎప్పుడు నా వెహికల్లో పెట్టుకుంటాను. ఎందుకంటే నేను ఏమన్నా తప్పు చేస్తా ఉంటే వెంటనే వాళ్ళు చూపించడానికి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను తప్పు చెయ్యను. తప్పు చేసినటువంటి వాడు ఎంత పెద్ద అధికారి అయినా కూడా అతను దేశద్రోహి కిందకే వస్తాడు. అటువంటి దేశద్రోహిల్ని ప్రభుత్వాలకు తెలియజేయడం నాది తప్పా? ఆ హత్య చేసే ప్రయత్నించినప్పుడు వీళ్ళు, వీళ్ళ అనుచరులు నాకు మిగిలించారు. వీడికి నన్ను హత్య చేయడానికి ప్రయత్నించడానికి కారణమేమి? హత్య చేయడానికి వీడు ఏ విధంతో వచ్చాడో ఒకసారి ఈ వీడియో చూడండి.
ప్యాక్ చేసినానని డిజిగ్నేషన్ లెటర్ ఇమ్మన్నాడు. దానికి నేను ఫోన్ చేసినా.
ఎవరు చెప్పాడు నాకు?
నా అంత స్టేజ్ కాదండి.
అవును, నువ్వు నా బీగాలు తీసుకుంటే నువ్వు ఏరవుతావు. నా కార్ బీగాలు నువ్వు ఎందుకు తీస్తావు? నా కార్ బీగాలు.
గుద్దినావయ్యా, నా బండిని గుద్దినావా?
ఏడా?
దిగు.
ఏడా చూపి నీ బండిని ఏడ గుద్దినాను? సీసీ కెమెరాలు ఈడ ఉన్నాయి కదా.
ఎస్పీ గారికి చెప్పినాము నీ గురించి, సిఐకి చెప్పినాము, నీ ముట్టు పగలదంగతారు, ఆడ కనబడతారా?
కాదన్నా, చూడు.
ఈడు, ఈయన మీరు వచ్చున్నాడు, ఈ ఎగస్ట్రాలన్నీ మాట్లాడతాను, మాట్లాడండి.
ఎవరు?
మీతో మాట్లాడినారంట, ఓడు ఓడేంది వీడేంది అని మిమ్మల్ని తిడుతున్నాడు. దో మాట్లాడు, స్పీకర్ పెట్టినా.
ఎవరు, ఎవరు, ఎవరు?
సార్, మాట్లాడు.
అస్సలాము అలైకుం సార్.
సలాం అలైకుం.
అంటే సలాం చేయకూడదా?
నువ్వు
ఆయన పద్ధతిగా మాట్లాడతారు కాబట్టి ఆయన పద్ధతి. నువ్వు ఎవరు నాకు కొట్టడానికి వచ్చేకి? నువ్వు ఎవడు నాకు కొట్టడానికి వచ్చేకి?
రాగి అన్నాడు ముఖం.
రా అని చెప్పలే. రా అన్నానా నేను?
మాట్లాడు, మాట్లాడు.
ये आओ, ये क्या सोहेब साहब, इनको तुम्हें मुझे मारने के वास्ते भेजेंगे थे ना किरीटी को। इन्हें पत्थर ले लेकर आता है, मैं यहाँ खड़ो को पेट्रोल पकड़ता है तो। अब उन्हें दिला को तो तुम्हारा फोन उन्हें दिया मेरे को। मैं क्या ఎక్స్ట్రా करे मैं సార్, నేను ఎక్స్ట్రా చేశానంట, మీరు చెప్పండి కొంచెం, కొంచెం చెప్పండి సోయబ్ గారికి. నేను ఎక్స్ట్రా చేశానంట, నేను ఎక్స్ట్రా చేశానంట, చెప్పండి సోయబ్ గారికి. నేను ఎక్స్ట్రా చేశానంట, చెప్పండి ఆయనకు.
చెప్పండి, నేను మనోజ్ సార్.
మనో, చెప్పండి.
సార్, అదే ఇక్కడ వచ్చినాము, అదే మాట్లాడుతా ఉన్నారు. మన బ్రదర్ ఏదో వచ్చినాడు, ఏదో అరుస్తా
నేను ఉన్నారు. అన్నా, అన్నా, ఏమన్నా అన్నానా? నేనేం తప్పు మాట్లాడినా? ఒకటే మాట క్లారిటీ చెప్పున్నా.
సార్ ఇక్కడ.
అన్నా అని పలకరించినానా? ఏమన్నా?
కొద్దిగా చిన్న డిస్టర్బెన్స్, మళ్ళీ మాట్లాడదాం అన్న కూడా కొద్దిగా
ఫ్రాడ్ పనులు చేసేవాడికి.
ఎవడు ఫ్రాడ్? ఎక్కడ చేశాను నేను ఫ్రాడ్? నేను ఎక్కడ ఫ్రాడ్ చేశా? నువ్వు నా బండి బీగాలు నువ్వు ఎక్కడ తీసుకుంటావు?
హలో?
నా బండి బీగాలు నువ్వు తీసుకుంటావు. నువ్వు ఎవడు నా ఫోన్ లాగడానికి? నువ్వు ఎందుకు నాకు ఫోన్ చేసావు?
దెంగేస్తానంట అందరి దగ్గర.
నేను చెప్పినాడు చెప్పు.
నువ్వే దెంగేసావంట.
చెప్పింది చెప్పు.
సోప్ సార్ చెప్పినాడు, ఉండు.
సోయబ్ గాడా ఎవడో వాడు చెప్పింది చెప్పు.
ఇప్పుడే మాట్లాడిస్తా ఉండు.
మాట్లాడు.
వీడియో తీసి ఈడు నీకు ఎవడు భయపడు లవడా.
లౌడా, నువ్వు ఏంది నాకు ఫోన్ చేసి నీ స్టేజ్ కొట్టురా నువ్వు చూద్దాము.
రా, బండి పక్కన పెట్టు.
రా, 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 నువ్వు కొడుతురా, నువ్వు కొడుతురా. లే, నా కొట్టేకి వస్తా ఉన్నాడు.
బండి పక్కన పెట్టు.
ఆ? నువ్వు రా, కొడుతురా, కొడుతురా నువ్వు.
పక్కన పెట్టరా లౌడే.
రా, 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 నువ్వు రా, రా, కొడుతువా.
సార్, మనం ముందు ఆ పని చూసుకుని వద్దాం, మళ్ళీ వద్దాం రండి.
ఫస్ట్ వచ్చిన పని ఏంది?
మనం వీళ్ళతో అంతా చిల్లర నా కొడుకులతో పెట్టుకుంటే. మళ్ళా కలుద్దాం చెప్పండి. సార్, మనము మన పని చూసుకుందాం సార్, ఎందుకు అందరితో?
ఈడేందో నాకు బెదిరిస్తా ఉన్నాడు.
దిగురా కిందకి.
ఎందుకు?
నువ్వు కొట్టమన్నా కదా, దిగు.
బాబు.
దీనిపైన సమగ్రంగా విచారణ చెప్పండి. వీరికి ఎవరు ఎవరు ప్రోత్సహిస్తూ ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడినానన్నాడు. నాకు తెలిసినంత మాత్రాన పోలీసు వాళ్ళు ఎవరు వీళ్ళకు సహకరించరు. అందులోన ఒక ఐపీఎస్ పేరు కూడా ఎత్తాడు. ఐపీఎస్లు అంటే నాకు, పోలీస్ అంటే నాకు పిచ్చి ప్రేమ, పోలీస్ పాదం అంటే నాకు పిచ్చి ప్రేమ, చాలా అభిమానం. ఎందుకంటే వాళ్ళు దేశభక్తులు, నేను దేశభక్తుణ్ణి, భారతదేశ ముద్దు బిడ్డనే, భారతదేశ నిజాయితీ పరుణ్ణి. వీళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి దేశద్రోహుల్ని, కలుపు మొక్కల్ని ఏరి పారేయాలంటారా లేదా? ఈడు పోలీసు వాళ్ళు మాటలు, ఎస్పీ మాటలు, సిఐ మాటలు ఏ విధంతో ఉపయోగిస్తున్నాడు ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఎన్జిఓ చైర్మన్ మాట కూడా ఎత్తాడు. దయచేసి, దయచేసి ప్రజలారా, ప్రతి ఒక్కరు గమనించండి. ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్ క్షుణ్ణంగా దీన్ని పరిశీలించి ఇటువంటి దేశద్రోహిని ఏ విధంతో మీరు శిక్షిస్తారో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈ వ్యక్తి ఏ ముఠాకు చెందినవాడో, ఏ దేశద్రోహినికి చెందినవాడో, ఏ ఉగ్రవాద సంస్థకు చెందినవాడో తెలియదు. ఐపీఎస్ చేసినటువంటి తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పేరు ఉపయోగిస్తున్నాడు. ఈరోజు హర్షవర్ధన్ రాజు ఎస్పీ గారి పేరు ఉపయోగిస్తాడు, రేపు డీజీపీ పేరు ఉపయోగిస్తాడు, సీఎం పేరు ఉపయోగిస్తాడు, పీఎం పేరు ఉపయోగిస్తాడు. ఇన్ని ఇట్లే వదిలేస్తే. కాబట్టి క్షుణ్ణంగా ప్రతి ఒక్కరూ పరిశీలించి ఈయన పైన తగు చర్యలు తీసుకొని కటకటాల పాలు చేసి ఇటు చట్టపరంగా వీని పైన అన్ని విధాలుగా చర్య తీసుకొని ఇతనికి ఎప్పుడు నిత్యం జైల్లో ఉండేటట్టు చూడండి. జై హింద్.